Hi hello friends, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు అందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే టమాటా కర్రీ చేయడానికి ఆనియన్స్ అయితే కట్ చేశాను. ఇంకా టమాటాలు కట్ చేయాలి. నిన్న అరుణ్ కోసాడు కదా, అవి దూరంగా ఉన్నాయని చెప్పేసి ఉల్లిపాయలు బొట్లో వేసానండి. ఉదయం కల్లా పండిపోయాయి. ఇప్పుడు టమాటా కర్రీ అనమాట. ఈరోజు అరుణ్ స్కూల్కి అయితే వెళ్ళలేదు, స్టమక్ పెయిన్ అని చెప్పేసి ఇంట్లోనే ఉన్నాడు. రేవతి ఒక్కతే వెళ్ళిందనమాట. ఇప్పుడు టమాటాలు కట్ చేయాలి. ఈరోజు పూజ కూడా చేసేసుకున్నానండి, చూపిస్తాను. పూజ కూడా చేసేసుకున్నాను. సో ఇక్కడ నుంచి బ్లాగ్ అనేది కంటిన్యూ చేస్తాను, స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూసేయండి ఫ్రెండ్స్. మా వారు గట్టిగా మొక్కేస్తున్నారు. ఏమని మొక్కుంటున్నావు అయ్యా? సైలెంట్. ఇంత ఎండలో డాబా మీదకి వస్తున్నానండి, ఎందుకంటే బట్టలు ఆరేయడానికి. వాషింగ్ మిషన్లోనే వేసానండి, ఉతకలేదు, బాగా ఎండగా ఉందని చెప్పేసి. అదిగాక ఈరోజు బాగా నీరసంగా ఉంది మార్నింగ్ నుంచి, అందుకే వాషింగ్ మిషన్లో వేశాను. నిన్న దుప్పట్లు మూడు పిండేశాను, ఇవైతే ఎండిపోయాయి. ఇప్పుడు తీసుకెళ్ళాలి కిందకి. ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ థర్టీ అవుతుందండి. చూసారా, ఎండ అయితే విపరీతంగా ఉంది. ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది కదా, ఇంకా ఏడు గంటల నుంచి ఎండ మొదలవుతుందన్నమాట. రేవతి వాళ్ళ స్కూల్ కూడా ఒక హాఫ్ అన్ అవర్ ముందే వదిలిపెడుతున్నారు. అంతకుముందు ఒంటి గంటకు వచ్చేది, ఎండలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి ట్వెల్వ్ థర్టీకే వచ్చేస్తుందండి. ఇంకొక గంటలో వచ్చేస్తుంది అనమాట. ఈరోజు ఆటో ఒకటి బావుకు వచ్చిందండి. రోజు ట్వెల్వ్ థర్టీకి వచ్చేది, ఈరోజు కొంచెం లేట్ అయింది. రేవతి వచ్చేలోపు ఒక ఆమ్లెట్ వేసాను. అదేమో రాగానే టమాటా కర్రీలో తింటుంది అనుకుంటే పెరుగన్నంలో తినేసింది. ఈరోజు ఎందుకు వచ్చింది లేటుగా ఆటో?
లోకల్ వ్యాన్ వెళ్ళిపోయింది, బంజర్ వెళ్ళిపోయింది, మా ఆటో ఒక్కటే రాలేదు.
లేటుగా వచ్చిందా? ఒకటి బావుకు వచ్చింది. రాగానే పెరుగన్నంలో ఆమ్లెట్ వేసుకుని తిన్నది. ఎవరైనా పెరుగన్నంలో ఆమ్లెట్ వేసుకుని తింటారా? తింటా
అది కొత్త ట్రై చేసిన అమ్మ.
కొత్తగా ట్రై చేసిన అయినా పెరుగన్నం రేవతి తిందు, సో ఇంకా అలా తినేసింది అనమాట.
అయినా
ఇంకిద్దరు హాల్లో కొట్టుకుంటున్నారని చెప్పేసి ఇంకా రేవతిని అయితే తీసుకొచ్చాను. అరుణ్ అయితే హాల్లో ఆడుకుంటున్నాడు. మా వారేమో నిద్రపోతున్నారండి, అందుకే చిన్నగా మాట్లాడుతున్నాను.
ఆడుకోవటం కాదండి, టేబుల్ వేసుకొని పాండా తీసుకున్నాడు. పాండా తీసుకున్న తర్వాత హీరోలు వేసిన తర్వాత అంటే ఆహా నేనెందుకు అన్నాడు. ఆడమంటే ఆడట్లేదు అన్నాడు. ఏందండి మా అన్నయ్య కూడా చెప్పండి మీరే కొంచెం టైం పెట్టి.
పాండా ఒకటి పైన వేసామండి, అటక మీద వేసాము. అదేమో బల్లా వేసుకొని బయటికి తీసాడు వస్తున్నాడు, శబ్దం చేస్తున్నాడు. ఇప్పుడు బల్లా వేసుకొని అది తీసాడనమాట.
అమ్మ నాకు కావాలి.
పాలు తాగు కింద, పాలు కలిపే బూస్ట్ పాలు. నువ్వు తాగుతావు చిన్న పాలు? మరేం కావాలి నీకు?
ఇంకేమొద్దు, తింటాను కావాలి.
ఏమొద్దా? పాలు తింటావు మరి?
అమ్మా పాలపొడి ఉందా?
పాల పొడి లేదు, బూస్ట్ పొడి కూడా లేదు, అయిపోయింది. అన్నకు ఒక ప్యాకెట్ ఉంటే కలిపేసా. బూస్ట్ డబ్బా అయిపోయిందిగా. తల మీద ఏంటి జూడి ఇదిలిచ్చుకోవా? ఆటకు పోయావుగా, ఇప్పుడే ఆటకు పోయి వచ్చింది చూడండి. తల నిండా వేప పూత పూసుకొని వచ్చింది. అది అన్నయ్య కొంచెం అమ్మ లేదు బొమ్మ లేదు,
అమ్మా మరి బూస్ట్ లేదన్నా ఉంది కదా ఫ్రెండ్స్.
ఇది కొంచెమే ఉంది. అది అన్న
మా ఇప్పుడు పాటకి మొత్తం పడేసింది.
నువ్వు హార్లిక్స్ ప్యాకెట్ మొత్తం తిన్నావు కదా నిన్న.
అబ్బా
అబ్బా కాదు, తిన్నావా లేదా?
మా హార్లిక్స్ ప్యాకెట్
లేదు, అయిపోయినాయి అన్నీ అయిపోయినాయి. డబ్బా తెప్పియాలి. గ్లాస్ అక్కడ ఉంది చూడు చిన్న.
ఎక్కడ లేదు.
ఈరోజు స్కూల్కి వెళ్ళకపోయినా నాన్న సెల్కి హోంవర్క్ వచ్చింది కదా, చేద్ది కానీ.
మా స్పూన్ ఉందా?
ఏంటది వద్దని చెప్తే తీసేసావా? తాతయ్య వచ్చినట్టు చూస్తే కొడతాడు చెప్తా.
తాత రావటానికి గంట నిమిషాలు ఉంది. ఇది తినేసి సైలెంట్గా స్నానం పోసేసుకొని తర్వాత హోంవర్క్స్ తెలియచేట తెలియచేట అనుకుంటూ రాసుకుంటే అయిపోయింది. మా స్పూన్ ఇవ్వ, నాకు ప్లాస్టిక్ కావాలి, వద్దు స్టీల్.
అది బాగా నువ్వు తీసేటప్పుడు కింద పోయింది మొత్తం. తీసుకోమ్మా,
సరే.
కింద పోకుండా తిన్ను. చిన్న దాంట్లో వేసుకున్నా, గిన్నెలో వేసుకోవచ్చుగా. తాగేసావా? నాన్నకు మంచిలు కాదేమో తీసుకెళ్ళారు. గేదెలకు కొంచెం చక్కెర నానబెట్టేశానండి, బాటిల్స్ కడిగేశాను. మా మామయ్య గారు వాళ్ళకి కూలర్ సరిగా లేకపోతే అది బయట పెట్టేసి కూలర్ సరి చేసామన్నమాట. మా అత్తయ్య నేను మా మామయ్య గారు కలిసి. ఇప్పుడు మా అత్తమ్మేమో సన్నజాజులు కోసుకుంటుంది, పిల్లలేమో ఆడుకోవడానికి వెళ్ళారు. నేనేమో ఇంక బట్టలు తీసుకెళ్ళాలి కిందకి. టెర్రస్ మీదకి వచ్చాను కదా. కట్టెల పొయ్యి కూడా వెలిగించాను. నిన్న గేదెలకి అన్నం వండలేదు, చీకటి అయిపోయిందని చెప్పేసి. సో ఇంక ఈరోజు పెందలాడే కట్టెల పొయ్యి వెలిగించాను. ఉదయం టమాటా కర్రీ చేశాను కదండి, అదైతే కొంచెమే ఉందని చెప్పేసి మళ్ళీ ఇప్పుడు ఉల్లిపాయ కర్రీ అనమాట. అచ్చం ఉల్లిపాయలే, ఇంకా పాలు పోసేయడమే. ఇంకో మగ్గుతూ ఉంది. పాలు పోసేసి ఇంకా కారం చూసి, అంటే పచ్చిమిర్చి వేసాను, కారం చూసి వేసేస్తే ఇంకా కర్రీ అయిపోతుంది. ఇంటి ముందు ఊడ్చి చల్లేసాను, ఇంకా ముగ్గు వేయాలి, నేను స్నానం చేయాలి. పిల్లలకి హోంవర్క్ ఒకటి ఉందండి, అంటే హోంవర్క్ అంటే చేసేసారు, డ్రాయింగ్ ఒకటి ఉంది రేవతికి, ఇంకా రీడింగ్స్ ఉన్నాయి. ఎగ్జామ్ ఏప్రిల్ ఎయిత్ నుంచి ఎగ్జామ్స్ స్టార్ట్ అంట, యాన్యువల్ ఎగ్జామ్స్. తర్వాత ఇంకా సమ్మర్ హాలిడేసే. ఇంకా అందుకని ఇప్పుడు రీడింగ్స్ చేస్తున్నారనమాట. రీడింగ్స్ కోసం నా కోసం ఎదురు చూస్తూ ఉంది. అరుణ్ ఏమో తెలుగు రీడింగ్ చేస్తున్నాడండి. ఇదిగోండి ఊడ్చి చల్లేసాను, ముగ్గు వేసేస్తే సరిపోతుంది. ఏంట్రా?